రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనం సృష్టించిన గద్వాల ప్రైవేట్ సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ హత్యకు వివాహేతర సంబంధమే ప్రధాన కారణమని పోలీసులు తేల్చారు. ఈ హత్య కేసులో ప్రధాన నిందితుడు ఏ వన్గా తిరుమలరావు, ఏ త్రీగా నగేష్, ఏ ఫోర్గా చాకలి పరశురాముడు, ఏ ఫైవ్గా చాకలి రాజులను విచారణ నిమిత్తం కోర్టు అనుమతితో మూడు రోజులు పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. హత్యకు దారితీసిన అంశాలను నిందితుల నుంచి వివరాలు సేకరించారు. ఈ క్రమంలో హత్యకు గురైన తేజేశ్వర్ భార్య ఐశ్వర్య, ప్రధాన నిందితుడు తిరుమలరావు మధ్య గత ఐదేళ్లుగా వివాహేతర సంబంధం నడుస్తోందని పోలీసులు గుర్తించారు. మూడు రోజుల పోలీస్ కస్టడీలో నిందితులు చెప్పిన వాంగ్మూలం, సీన్ రీకన్స్ట్రక్షన్లో హత్యకు గల కారణాలు వెల్లడించారు. అయితే తేజేశ్వర్ ఉంటున్న బెడ్రూమ్లో స్పై కెమెరా ఉన్నట్టు నిందితులు చెప్పటంతో పోలీసులు సైతం కంగు తిన్నారు. అనుకున్న ప్రకారం నెల వ్యవధిలో తేజేశ్వర్ను హత్య చేయాలనే లక్ష్యంతో పథకం వేసినట్టు చెప్పారు. హత్య చేసి కొన్ని రోజులు లడక్ లేదా అండమాన్లో స్థిరపడాలనే ప్రణాళిక రచించినట్లు తిరుమలరావు పోలీసుల ముందు ఒప్పుకున్నట్లు తెలిసింది.